అందరికీ నమస్కారం. ఈరోజు మనం disc bulge గురించి తెలుసుకోబోతున్నాము. disc bulge ఏంటి అంటే, ముఖ్యంగా డిస్క్ అంటే ఏంటో తెలుసుకోవాలి. డిస్క్ అన్నది రెండు వెన్నెముకల మధ్యలో రబ్బర్ లాగా ఒక మెత్తటి పదార్థం ఉంటుంది. ఇది షాక్ అబ్జర్వర్ లాగా పనిచేస్తుంది అనమాట. మనం నడుస్తున్నప్పుడు మనము గట్టిగా పైనుంచి కాస్త కుర్చీలో కూర్చున్నప్పుడు కానీ, పైనుంచి దూకడం ఇలా చేసినప్పుడు అక్కడ రెండు ఎముకల మధ్యలో షాక్ అబ్జర్వర్ లాగా రబ్బర్ లాగా ఉంటుంది. దీన్ని మనం డిస్క్ అంటాం. disc bulge ఏంటి అంటే, ఇక్కడ ఉన్నది మనం ఎక్కువగా ఎప్పుడైనా ఫోర్స్ఫుల్గా ముందుకు వంగినప్పుడు కానీ, కింద పడ్డప్పుడు కానీ, ఏజ్ రిలేటెడ్గా చెప్పుకోవచ్చు, ఎక్కువగా వయసు అయినప్పుడు కానీ, ఇలాంటప్పుడు అక్కడ వెన్నెముకలు అరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. లేకపోతే ఆ ప్రెషర్ వల్ల డిస్క్ మధ్యలో ఉన్నది జెల్ లాగా ఉండే సబ్స్టెన్స్ వెనక్కి రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. ఆ మధ్యలోంచి కొంచెం అది చిలికలాగా వచ్చేసి వెనకాల మధ్యలో ఉన్న భాగం జెల్ లాంటిది వెనక్కి వచ్చేస్తుంది. దాన్ని disc bulge అని అంటాం అనమాట. ఇలా disc bulge ఇలా అయినప్పుడు ఏంటంటే అక్కడ ఉన్న నరాలపైన ఒత్తిడి పడ్డము, దాని నుంచి నొప్పి రావడం జరుగుతూ ఉంటుంది. దీని లక్షణాలు ఎలా ఉంటాయి? దీని లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, నొప్పి చాలా తీవ్రంగా ఉండడము. కొంతమందికి లక్షణాలు కొంచెం తక్కువగా ఉంటాయి, కొంతమందికి ఎక్కువగా ఉంటాయి. తక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే నొప్పి అక్కడొక్కటే, నడుము దగ్గర ఒక్కటే ఉండడము, లేదా మెడ దగ్గర ఉండడము. disc bulge మెడ దగ్గర అవ్వచ్చు, లేకపోతే నడుము దగ్గర కూడా అవ్వచ్చు. మెడ దగ్గర అంటే C1 to C7 disc bulge అంటాము. నడుము దగ్గర L1 to L5 disc bulge అంటాం. ముఖ్యంగా ఈ రెండింటిలో చూసుకుంటూ ఉంటాం అనమాట. అయితే మెడ దగ్గర disc bulge వచ్చినట్టయితే కనుక నొప్పి ఇక్కడొక్కటే ఉండడము, లేదా ఇక్కడ నుంచి ఇటు చేయికి రావడము జరుగుతూ ఉంటుంది. లేకపోతే అది ఇంకా ఎక్కువ తీవ్రత ఎక్కువైతే కనుక నొప్పి ఇటు నుంచి ఇటు తల పైకి వెళ్ళడము, ఆ తర్వాత తలనొప్పి రావడం, కొంచెం కళ్ళు తిరిగినట్టు కూడా అనిపించడము, ఇవన్నీ జరగవచ్చు. అదే నడుము దగ్గర అయితే కనుక నొప్పి లో బ్యాక్ అంటాం, అక్కడ ఒక్కటే ఉండడము, అక్కడ లేకపోతే ఆ నొప్పి అక్కడ నుంచి మొత్తం కాలు కిందికి రావడం, ఇలా జరుగుతూ ఉంటుంది. దీంతోపాటు లక్షణాలు ఇంకా ఎక్కువైతే కనుక తిమ్మిర్లు రావడము, మంటలు రావడము, ఇవన్నీ గమనిస్తూ ఉంటాం. ఇది చాలా ఇబ్బందిగా కలిగించవచ్చు కొంతమందికి. ఎలాగంటే వాళ్ళు నైట్ పడుకోవాలనుకున్నప్పుడు నొప్పి ఎక్కువ అయిపోవచ్చు, లేకపోతే కొంతమందికి ఉదయం లేవంగానే నొప్పి ఎక్కువ ఉండవచ్చు. ఇలా కూడా లక్షణాలు ఒకరి నుంచి ఒకరికి తేడా ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత వాళ్ళు పడుకొని ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్ తిరగలేకపోవడం, కింద ఏదైనా పడితే వంగి తీసుకోలేకపోవడం, నొప్పి రావడం, కష్టంగా ఉండడం, బయటికి వెళ్ళినప్పుడు బైక్ డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా ఎక్కువసేపు కూర్చోలేకపోవడం, నొప్పి రావడము, ఆ నొప్పి మళ్ళీ నడుము నుంచి కాలుకు రావడము, ఇవన్నీ లక్షణాలు చెప్పొచ్చు అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి లక్షణాలు అన్నవి. దానికి ఏంటంటే తీవ్రతను బట్టి అవన్నీ మనం చూస్తూ ఉంటాం. కాబట్టి వాళ్ళు మమ్మల్ని సంప్రదించినప్పుడు మేము అది ఏ స్థాయిలో ఉంది, తీవ్రత ఎంత ఉంది, ఎన్ని రోజుల నుంచి ఉంది అన్నది వాళ్ళకు ఫస్ట్ పడుకోబెట్టి చేతితో చెక్ చేయడం, ఆ తర్వాత టెస్ట్లు వచ్చి ఎక్స్రే కానీ ఎంఆర్ఐ కానీ ఇవన్నీ చూసుకోవడము, ఆ తర్వాత మళ్ళీ కాల్షియం లెవెల్స్ కూడా ఏమన్నా తక్కువగా ఉన్నాయా, నొప్పులు ఎందుకు వస్తున్నాయి, అక్కడొక్కటే ఉందా నొప్పి, ఇంకెక్కడైనా వస్తున్నాయా వేరే చోట నొప్పులు శరీరంలో, ఇవన్నీ చూసుకొని దానికి తగ్గట్టుగా నిర్ధారించి ఆ తర్వాత వాళ్ళను ఫిజికల్గా కూడా చెక్ చేయడం జరుగుతుంది. పడుకోబెట్టి ఒక కాలు పైకి లేపమని చెప్పడము, దాన్ని వారు పూర్తిగా లేపగలుగుతున్నారా లేకపోతే మధ్యలోనే నొప్పి వస్తుందా ఇది చూసుకోవడము, నడవమని చెప్పడము, నడుస్తున్నప్పుడు సరిగా నడుస్తున్నారా లేక కుంటుతున్నారా అని అది చెక్ చేయడము, వంగి కాళ్ళు ముట్టుకోమని చెప్పడము. ఇలా వంగి కాళ్ళు ముట్టుకున్నప్పుడు వాళ్ళకు ఎంతవరకు వంగగలుగుతున్నారు, ముందుకు నొప్పి ఏ రేంజ్లో వస్తుంది, అంత చేయగలుగుతున్నారా లేదా, ఇవన్నీ చెక్ చేయడము, ఇలా చూస్తాం. తర్వాత ఎక్కడ నొప్పి ఉందో అక్కడ నొక్కి చేయితోటి ఎక్కడ నొప్పి ఉందో అడిగి తెలుసుకోవడము. దాని తర్వాత వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నవి, ఎప్పుడెప్పుడు నొప్పి ఎక్కువ వస్తుంది, ఇవన్నీ చూసి అడిగి క్షుణ్ణంగా తెలుసుకొని వాళ్ళకు ఆ తర్వాత ట్రీట్మెంట్కు ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది. ట్రీట్మెంట్ అంటే ముఖ్యంగా మనమైతే డ్రై నీడ్లింగ్ ట్రీట్మెంట్ ద్వారా ఎక్కడైతే నొప్పి ఉందో, ఎక్కడ డిస్క్ బల్జ్ ఉందో ఎంఆర్ఐలో చూసుకొని ఏ లెవెల్లో ఉందో చూసుకొని L1 to L3, L4 L5 ఏ లెవెల్లో ఉందో చూడాలి. లేకపోతే C1 to C7, C2 C6, C2 to C6 ఎక్కడ చూసుకొని దానికి తగ్గట్టుగా అక్కడ డ్రై నీడ్లింగ్ ట్రీట్మెంట్ ద్వారా ట్రీట్మెంట్ చేసి అక్కడ ఉన్న ప్రాబ్లమ్ని క్లియర్ చేసి ఆ తర్వాత నొప్పి ఎక్కడెక్కడికి వెళ్ళిందో అదంతా ట్రీట్మెంట్ చేసి తర్వాత పేషెంట్స్కు ఎక్సర్సైజెస్ చెప్పడము, ఇంట్లో చేసుకోమని, తగు రెస్ట్ చెప్పి తర్వాత మన దగ్గర ఉన్న స్పెషలిస్ట్ను సంప్రదించి దానికి కొన్ని మందులు కూడా రాయించి వాడించడం జరుగుతుంది. కాకపోతే ఈ మందులు అన్నవి క్రమక్రమంగా తగ్గించడం జరుగుతుంది. వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ ఫాలో 15 డేస్కో 10 డేస్కో మళ్ళీ రమ్మని చెప్పడము, అప్పుడు చూసి మందుల్ని తగ్గించడము, వాళ్ళకి మళ్ళీ ఎక్కడుందో అక్కడ ట్రీట్మెంట్ చేయడము, ఇలాగ ఒక 3-4 సెషన్స్ ట్రీట్మెంట్ చేసి వాళ్ళకున్న ప్రాబ్లమ్ను క్రమేణా తగ్గించడము, నొప్పి నుండి వాళ్ళకు ఉపశమనం కలిగించడము, ఇవన్నీ జరుగుతాయి. కాకపోతే ట్రీట్మెంట్ చేసినప్పటి నుంచే వాళ్ళకు నొప్పి తీవ్రత తగ్గడం స్టార్ట్ అవుతుంది. అలాగే రోజు రోజు క్రమక్రమేణా కొంచెం కొంచెం నొప్పి తగ్గిపోవడం, వాళ్ళు మళ్ళీ బాగా నడవడం, వాళ్ళ పనులన్నీ చేసుకోవడం ఇవన్నీ జరుగుతాయి. ఎవరైనా డిస్క్ బల్జ్ తోటి ఇబ్బంది పడుతున్నట్టయితే కనుక వెంటనే ఆలస్యం చేయకుండా మమ్మల్ని సంప్రదించి తొందరగా చికిత్స చేయించుకుంటే కనుక వాళ్ళకు తొందరగా ఉపశమనం లభిస్తుంది. ఒకవేళ అలా కాకుండా దాన్ని నిర్లక్ష్యం చేసి ఆలస్యం చేసి మమ్మల్ని సంప్రదించినట్టయితే కనుక ఈ నొప్పి బాగా ఎక్కువైపోయి వాళ్ళకు తగ్గడం అన్నది తొందరగా జరగదు, తగ్గడానికి కూడా చాలా ఆలస్యం అవుతుంది. సో కాబట్టి ఎవరైనా ఇలా బాధపడుతూ ఉంటే కనుక SRS pain clinic, doctor Machani Raghavendra, MPT neuro, sciatica dry needling specialist, Australian treatment, Chintal, Hyderabad. Phone number 99496 30309. ముందుగా మమ్మల్ని ఈ నంబర్ కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మమ్మల్ని సంప్రదించాల్సిందిగా కోరుతున్నాను. Thank you friends.